స్వాతంత్ర దినోత్సవం నాడు కూడా చంద్రబాబు తనకు అలవాటైన అబద్దాలనే ప్రజల ముందు మాట్లాడారని అంబటి రాంబాబు మండిపడ్డారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
చెల్లెలకి రాఖీ కట్టని జగన్ ఇక రాష్ట్ర మహిళలకు ఏం న్యాయం చేస్తారని ఒక
పవన్ కళ్యాణ్ కాదే, లోకేష్.
లోకేష్.
అవునవును, నేను అడుగుతా ఉన్నా నాయన లోకేష్, మీ నాన్నగారికి కూడా చెల్లెళ్ళు ఉన్నట్టున్నారు, ఉన్నారా? మర్చిపోయావా? మీ మేనత్తలు ఎప్పుడన్నా కట్టారా రాఖీలు? ఇప్పుడు కట్టిన సందర్భం ఉందా? అక్కడ దాకా ఎందుకు? మొన్న ఏదో ఇల్లు కట్టుకుంటున్నా మీరు ఇక్కడ శంకుస్థాపన చేశారుగా, మీ నాన్నగారు మీ చెల్లెల్ని పిలిచి ఏమన్నా పట్టు చీరలు కానీ మామూలు చీరలు కానీ ఏమన్నా పెట్టాడా? ఎందుకే కోతలు కోస్తావు నాకు అర్థం కాదు. ఎన్టీ రామారావును మోసం చేసి అధికారంలోకి వచ్చి మీ మేనత్తలను మోసం చేసి మీ మేనత్తలను చూసుకునేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావా? సిగ్గుండాలి దేనికైనా కూడా. ఇలాంటి పిచ్చివాగుడు వాగేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నట్టున్నాడు నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు కాస్త ఆలోచించి మాట్లాడుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. నారా లోకేష్ పని నీకెవరు చెల్లెలు ఉన్నట్లేరు, ఎందుకంటే నువ్వు ఒకడివి, నీకు ఒకడు. మీ నాన్న మాత్రం దేశంలో అందరినీ కను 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 అంటున్నాడు. మరి ఏంటో నాకు అర్థం కాలా. నువ్వు కనవు, మీ నాన్న కనడు, దేశంలో మొత్తం కనాలి. ఏదో దొరికింది కదా అని చెప్పి సిస్టమ్ వచ్చినట్టుగా మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేయమాక. నువ్వు మీ బాబాయిని ఎంత బాగా చూశావో, మీ నాన్న మీ నాన్న తమ్ముని ఎంత బాగా చూశారో దేశం అందరికీ తెలుసు. నీకు తెలియదేమో, మర్చిపోయారు అనుకుంటున్నారేమో. కాబట్టి ఇలాంటి పిచ్చి కూతలు దయచేసి కూచ కుయ్యవద్దని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
ఓట్ల చోరీ గురించి కూడా పవన్ కళ్యాణ్.